హలో హాయ్ అండి. నేనైతే కన్నా మార్కెట్కి వెళ్ళి పూలు అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా మనకైతే చాలా తక్కువ అయితే వచ్చాయన్నమాట. చామంతులు అయితే కన్నా 60 కిలో, ఇంకా రోజా పూలైనా 60, చెండుమల్లి పూలు అయితే కన్నా 10 రూపాయలు 20 రూపాయలు అండి. ఇంకా నేనైతే కన్నా అన్నీ తీసుకొచ్చుకునేసి స్టోరేజ్ అయితే చేసుకునేస్తున్నాను. మేమైతే కన్నా తిరుపతికి వెళ్తున్నాం అనమాట. ఇంకా అట్లే మా వదిన ఒకవేళ వీలైతే కొండకు వెళ్దాము అనింది. ఇంకా అందుకనేసి దేవుడికి సరేలే ఆలోచనతోనే అయితే కన్నా వెళ్తున్నాను అనమాట. ఇంకా మొత్తం కిచెన్ అయితే క్లీన్ చేసి ఇక్కడ నేను ఒక 2 in 1 cap అయితే కనుక పెట్టేస్తున్నాను చూడండి. అంటే ఇది అతికిచ్చి 2 in 1 tape, దానికి క్యాప్ ఒకటి పెడుతున్నా పెన్నది. అక్కడ ఒక కడ్డీ అయితే కనుక పెడితే కనుక చాలా బాగుంటుంది అనమాట మనకి స్మెల్ అనేది. ఇంకా పూలన్నీ తీసేసి తుంచేసి వాటికైనా కాడలు మాలలు అయితే కనుక అయిపోయాయి. 1 కిలో అయితే కన్నా సరిపోలేదండి ఇంకా నాకు చామంతులు అయితే కన్నా. ఇంకా నేను పూజగానే అంతా రెడీ చేసుకునేసి ఇంక ఇది నేను ఊరికి వెళ్ళి వచ్చి పెడుతున్నాను అనమాట. అందుకే నా వాయిస్ ఇలా ఉంది. ఎందుకంటే నేను అక్కడ వాటర్ అంతా చేంజ్ అయిపోయింది కదా, అందు మూలంగా అనమాట. ఇంకా నేను మా ఆయన ఇంకో